దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. మీరంతా క్షేమముగాను, సంతోషముగాను, సమాధానముగాను, సమృద్ధితోను ఎల్లప్పుడూ క్రీస్తు యేసునందు విశ్వాసములో ఎదుగుతూ ఉండవలనని మనసారా కోరుకుంటున్నటువంటి మీ శ్రేయోభిలాషిని. ప్రియమైన దేవుని సంఘమా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి వారు, మీరు ప్రభువును గుర్తెరిగిన వారు అయి ఉండొచ్చు. ఒకవేళ ప్రభువుని ఇంకా గుర్తు ఎరగని వారై ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో శుభాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు మీతో ఒక మాట పంచుకోవాలని ఇష్టపడుచున్నాను. ఏమిటంటే, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండటము. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట ఉంది. ఆయన నీ యందు దయచూపవలనని ఆలస్యం చేయుచున్నాడు. ఆయన నిన్ను కరుణిస్తాడు. ఆయన నీకు న్యాయం తీరుస్తాడు. గనుక ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే నీకు ధన్యత అని చెప్పేసి ఒక మాట ఉంటుంది. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండటము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే మనుషులు తొందరపడినట్లుగా దేవుడు ప్రతి విషయంలో తొందరపడడు. అలాగే మనుషులు ఆలస్యం చేసినట్లుగా దేవుడు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయడు. ఆయన నియమించినటువంటి ప్రతి పని, ఆయన సంకల్పంలో ఉన్న ప్రతి కార్యము ఆయన చిత్త ప్రకారంగా జరిగిస్తాడు. గనుక భయపడకండి, తొందరపడకండి, చింతించకండి. కావలి వారు ఉదయం కోసం కనిపెట్టిన దానికంటే ఎక్కువగా ఎండినటువంటి నేల వర్షం కోసము నెరవిడిచి ఎదురు చూసిన దానికంటే ఎక్కువగా మనము మన ప్రభు అయినటువంటి దేవుని కార్యాల కోసము ఎదురు చూడాలి. ఇక్కడ పరిశుద్ధుల యొక్క ఓర్పు కనబడుతుంది, సహనం కనబడుతుంది. ఈ ఓర్పు సహనము మనకు చాలా అవసరము. అన్ని జనులకి ఒక నిరీక్షణ ఉంటుంది. వారు పొలం వేసినప్పుడు ఆ సంవత్సరం పంట సరిగా పండకను, పండిన తెగులు చేత కొంత నష్టపోయినా, లేదు అంతా సవ్యంగా పండినా గిట్టుబాటు ధర లేక నష్టాలు వచ్చినా, అలాంటి సమయంలో వారు ఇక ఈ సంవత్సరం నాకు పంట పండలేదు కాబట్టి వచ్చే సంవత్సరం నేను అసలు పొలమే వేయకూడదు అని అనుకోరు. ఏమో చూద్దాం, పోయిన సంవత్సరం నష్టం వచ్చిందని ఈ సంవత్సరం నష్టం వచ్చిందా ఏంటి, మన ప్రయత్నం మనం చేద్దాం, మన పని ఇది, ఈ పని కాదని మరి ఇక ఏ పని మనం చేయగలము? పొలం ఉంది, దాన్ని బీడి పెట్టుకొని ఎవరికో కలువుకిచ్చి మనం ఇంకో ఏదో పని ఎందుకు ఎత్తుకోవాలి అని దాని మీదే ఆశ పెట్టుకొని మరలా ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రియ దేవుని సంఘమా, వివాహమైనటువంటి దంపతుల జీవితంలో భర్త ఒకవేళ చెడు వ్యసనాలకి బానిసగా ఉండి చెడు అలవాట్లకి లోనైపోయి తరచూ భార్యను ఇబ్బంది పెడుతూ ఉంటే, గొడవలు అవుతూ ఉంటే ఆ భార్య సహిస్తుంది, ఇంకా మారుతాడేమో చూద్దాం, కొంచెం కాలం కనిపెట్టి చూద్దాం, ఇంకొద్ది కాలము చూద్దాం మారుతాడేమో అని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు మారకపోతాడంటవా అనేటువంటి ఒక ఆశతో వారు తమ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు. అయితే వారికి సంపూర్ణంగా తిరిగి మేలు జరిగిద్దో లేదో ఖచ్చితంగా మనం చెప్పలేం. ఎందుకంటే కొంతమంది జీవితాల్లో మేలు జరగవచ్చు, కొంతమంది జీవితాల్లో కీడే జరగవచ్చు. భర్త మారక హింసలు ఎక్కువైపోయి కట్టుకున్న భర్తే కాలయముడై ప్రాణం తీయొచ్చు. అలాగే పంట కూడా ఎన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు వేసినా, 3 సంవత్సరాలు వేసినా నష్టాలు వచ్చి అప్పుల పాలైపోయి ఇబ్బందులకు గురి కావచ్చు. ఆ ఉన్న పొలం కూడా అమ్ముకొని అప్పులు కట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అయితే ప్రభు అయినటువంటి దేవుని కొరకు కనిపెట్టుకుని వారు ఎప్పటికీ కూడా సిగ్గుపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన దయ చూపించేవాడు, జాలి చూపించేవాడు, కరుణించేవాడు, న్యాయం తీర్చేవాడు. తప్పకుండా ఆయన నీ పక్షాన్ని నిలబడతాడు. లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుంచి 9వ వచనం వరకు మనం ఒకసారి పరిశీలన చేస్తే అక్కడ ఒక విధవరాలు గురించి రాయబడి ఉంటుంది. అలాగే అక్కడ ఒక న్యాయాధిపతి గురించి రాయబడి ఉంటుంది. ఒక పట్టణములో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు దేవునికి భయపడే వ్యక్తి కాదు, మనుషులను అసలు లక్ష్య పెట్టే వ్యక్తే కాదు. దేవుని భయమే లేకపోతే మనుషులను ఎలా లక్ష్య పెడతాడు అతడు?
అలాంటి న్యాయాధిపతి ఉన్నటువంటి ఆ పట్టణంలో ఒక బీద విధవరాలు ఉన్నది. ఆమెకు తన ప్రతివాదితో ఒక వివాదం ఉన్నది. అది పొలం కాడ కావచ్చు, స్థలం కాడ కావచ్చు, ఆస్తి కాడ కావచ్చు, మరొకటి ఏదైనా కావచ్చు. ఆ వివాదం విషయంలో న్యాయం తీర్చమని ఆమె న్యాయాధిపతి వద్దకు వెళ్ళినప్పుడు ఆమెకు సహకారంగా ఆమెతో పాటు మాట్లాడే వాళ్ళు ఆమెకు ఎవరు లేరు. కానీ తన ప్రతివాదికి అనేక మంది సపోర్టు ఉండటం చేత ఆ న్యాయాధిపతి కూడా ఆమె విషయంలో కొంచెం కేర్లెస్గా ఉంటాడు. ఆ ఏదో విధవరాలు ఒకతే కదా వచ్చేస్తుంది, తన పక్షానికి ఎవరు రావట్లేదు కదా అని చెప్పేసి కాస్తంత నిర్లక్ష్యం చూపిస్తాడు. కానీ పదే పదే ఆమె మాటి మాటికి అతని యొద్దకు వచ్చుట చేత, ఇదిగో ఈమె విషయంలో నేను త్వరగా న్యాయం తీర్చాలి అని అనుకుంటాడు. అలాగే దేవుని బిడ్డలు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మొరపెడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు తన ప్రజలకు న్యాయం తీరుస్తాడు అనే మాట ఉంటుంది. ప్రియ దేవుని సంఘమా, దేవుడు న్యాయం తీర్చకపోతే నీకు ఎవరు న్యాయం తీరుస్తారు? దేవుడే దయ చూపకపోతే నీకు ఎవరు దయ చూపిస్తారు? మనుషుల దయ, మనుషుల యొక్క జాలి, మనుషుల యొక్క న్యాయము ఎంతవరకు ఉంటుందో తెలియదు. కానీ దేవుడు ఖచ్చితంగా నమ్మదగిన దేవుడు, ఆయన సహకరించే దేవుడు. కనుక భయపడమాకు, కనిపెట్టుకుని ఉండు. తప్పకుండా కార్యం చూస్తావు, తప్పకుండా నీ జీవితంలో మేలు జరుగుతుంది. భయపడొద్దు, ధైర్యంగా విశ్వాసంతో ఉండు. నా ప్రభు నీకు తప్పక న్యాయం తీర్చును గాక, నీ అందు జాలిపడి కరుణించి కృపచూపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, సర్వాధికారి, నీకు స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో నీవు మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తోత్రాలయ్యా. నీ కొరకు కనిపెట్టుకొని ఉండేవారు ధన్యులని సెలవిచ్చావు. అవును ప్రభువా, అన్ని జనులకి ఒక నిరీక్షణ ఉన్నది. అయినా ఆ నిరీక్షణ కొన్ని సందర్భాల్లో వారిని సిగ్గుపరుస్తుంది. కానీ మా నిరీక్షణ మమ్మలను సిగ్గుపరిచేది కాదు. ఎందుకంటే మేము నిరీక్షించినది మనుషుల మీద కాదు, మేము నిరీక్షణ కలిగి ఉన్నది జీవము కలిగిన దేవుని పైన. గనుక నాయన, ఇదిగో యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి బిడ్డలు ఎవరి జీవితంలోనైతే సమస్యలు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో, వారి యొక్క ప్రతి స్థితిని గతిని ఎరిగిన దేవుడవు, వారి స్థితిగతులను మార్చగలిగిన దేవుడవు, వారి దుఃఖమును నాట్యముగా మార్చగలిగిన దేవుడవు, అన్యాయం చేత ఇబ్బంది పడుతున్న వారికి న్యాయం తీర్చే దేవుడవు, దయచూపేవారు ఎవరు కనబడకపోయినా, సహకరించేవారు ఎవరు లేకపోయినా, ఇదిగో నేను ఉన్నాను అంటూ మాకు తోడుగా ఉండే గొప్ప దేవుడవు, సజీవుడవు. ఈ సమయమందు వారు వ్యాధి చేత బాధపడుతున్నారేమో, స్వస్థపరచండి. దురాత్మల చేత పీడించబడుతున్నారేమో, విడుదల కలుగచేయండి. కుటుంబ కలహాలతో, సమస్యలతో సతమతమైపోతున్నారేమో, కృప చూపించండి. రుణ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తాళలేక ఇబ్బందికి గురవుతున్నారేమో, దయ చూపించండి. మానసిక ఒత్తిళ్లకు గురై అనారోగ్యం పాలైపోతున్నారేమో, దయ చూపించండి. ఓర్పు కోల్పోతున్నారేమో, విశ్వాసం కోల్పోతున్నారేమో, నిరీక్షణ కోల్పోతున్నారేమో. ఇక నా పట్ల దేవుడు కార్యం జరగదు, దేవుడు కూడా మౌనమై ఉన్నాడు, నన్ను ఎవరు ఆదరిస్తారు అని ఆదరించేవారు లేక ఒంటరిగా దిగులు పడుతూ కృంగిపోతున్నారేమో, గొప్ప ధైర్యాన్ని నీ బిడ్డలకు దయచేయండి, కృప చూపించండి. నీ చిత్తమైతే మరొక సమయం కలిసి మాట్లాడే అవకాశం కల్పించండి. మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు చిత్తమైతే మరొకసారి కలిసి మాట్లాడటానికి దేవుడు కృప అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.